హలో ఫ్రెండ్స్, విశ్వనియమాలలోని విశ్వరహస్యము ఇంకొకటి చెప్పుకుందాం ఇవాళ. మన శరీరంలో హోమాలు చేయండి, హోమాలు చేయండి అంటే బయట హోమాలు చేస్తున్నాం కదా, బయట హోమం కాదు, నిరంతరము మన శరీరంలో కూడా హోమం జరుగుతుంది. మన శరీరమే ఒక యజ్ఞశాల, ఒక దేవాలయము. ఫస్ట్ యజ్ఞశాల గురించి మనం తెలుసుకుందాం. మనము ఆహారాన్ని నోటిలో వేసినప్పుడు మంచిగా నములుతాం. ఫస్ట్ ఆహారాన్ని నోట్లోకి తీసుకొని నమలడం అంటే హవనం ఏవైతే హవనాలు వేస్తున్నామో అలా వేస్తుంటాం. రెండవది జఠరాగ్నిలోకి వెళ్తుంది. జఠరాగ్నిలో మనం తిన్న ఆహారం ఏదైతే ఉందో అది జీర్ణం చేస్తుంది. అదే భగవద్గీతలో మనకు శ్రీకృష్ణుడు చెప్పాడు, నీకు జీర్ణం చేస్తున్నది నేనే అని అన్నాడు అనమాట ఆయన. తర్వాత ఏంది? ఊపిరి. ఊపిరి తీసుకుంటున్నాం మనం నిరంతరం. ఆ ఊపిరి అనేది అగ్ని లేకపోతే మనం జీవించలేం. కాబట్టి అదొక మన శరీరంలో జరిగే హోమంలో బ్రీతింగ్ చాలా ముఖ్యం, ఊపిరి. తర్వాత ఇంకోటి గుండె. గుండె అనేది ఏమిటిది? ఈ హృదయ స్థానంలో ప్రేమ, ఒక కృతజ్ఞత. నిరంతరము ప్రేమ కృతజ్ఞత అనే హోమంలో వేస్తూ వెళితేనే ఈ జఠరాగ్ని మంచిగా అవుతుంది. లేదు కోపము అసూయ వేస్తే శరీరంలో ఒక పార్టు పాడైపోతుంది. తర్వాత ఆలోచనలు. ఈ ఆలోచనలనే అగ్నిగుండంలో నిరంతరము కొంత నెగిటివ్ ఆలోచనలు చేస్తూ పోతుంటుంటే శరీరంలో ఏదో ఒక పార్టు పాడైపోతుంది. అదే మనం ఆలోచనలు ప్రేమగా పాజిటివ్ ఎనర్జీతో ఆలోచిస్తే పాజిటివ్ వస్తుంది. తర్వాత మాట. మాట అనేది ఎంత ప్రేమగా జరిగితే, అంటే జపం చేసేటప్పుడు కానీ, తర్వాత ఏదైనా శుభమైన మంత్రం కానీ, మనం మాట్లాడే ప్రతి మాటలో కానీ అది కూడా యజ్ఞం లాంటిదే. అట్లా కాబట్టి పాజిటివ్నే ఆలోచించగలగాలి. తర్వాత హోమంలో అన్నీ కలిపి లాస్ట్కి వేస్తాం కదా, అయితే ఆ హోమం లాంటిదే మనం పొందినటువంటి జ్ఞానము. ఏ జ్ఞానాన్ని అయితే నువ్వు పొందుతున్నావో ఆ జ్ఞానాన్ని నిత్య జీవితంలో అప్లికేషన్ పెట్టుకోగలగాలి, అప్లై చేయగలగాలి. అదే సంపూర్ణ హోమం పూర్తయినట్టు. నీకు తెలిసినా తెలియకపోయినా 7 యజ్ఞాలు నిరంతరం మన శరీరంలో జరుగుతూ పోతాయి. మన శరీరమే ఒక యజ్ఞశాల.